హాయ్ అండి, welcome to Manju Bujji vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. ఇంకా ఇవాల్టి వ్లాగ్ ఏంటంటే చాలా సింపుల్గా మార్నింగ్ రొటీన్ అయితే తీసానండి. సో టైం అయితే ఇప్పుడు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ అవుతోంది. వర్షం అయితే చాలా బాగా పడుతోందనమాట. పిల్లలకి స్కూల్ కూడా హాలిడే ఇచ్చేసారు ఇవాళ. ఇంకా ఇక్కడ చూసారా, మా మందారం మొక్కకి మందారం పువ్వు అయితే పూసింది. ఇంకా కోయడానికి ట్రై చేస్తుంటే నాకు అందట్లేదు అనమాట, కొంచెం దూరంలో ఉంది. చాలా క్యూట్గా ఉంది కదా. ఇంకా ఇక్కడ మా లియోకి వర్షం అంటే చాలా భయం అండి. సో వాడినైతే తీసుకొచ్చి చూపిస్తున్నాను. వర్షం అన్న వాటర్ అన్న చాలా భయం. ఇంకా నేనైతే మార్నింగ్ ఎయిట్ థర్టీకి అలా లేచానండి. ఇంకా లేయగానే టెన్షన్ పడిపోయాను, స్కూల్కి ఇవాళ లేట్ అయిపోయిందేమో అనుకొని. ఇంకా చూస్తే స్కూల్ లీవ్ అని మెసేజ్ పెట్టున్నారు. నేను చూసుకోకుండా హడావిడి చేసేసాను అనమాట. తర్వాత మెసేజ్ చూస్తే స్కూల్ హాలిడే అని ఉండింది. అమ్మయ్య అనుకున్నాను. చాలా టెన్షన్ పడుతూ లేసానండి ఇవాళ మార్నింగ్ అయితే. అమ్మో! ఇంకా అలా ఇంకా ఇవాళ పిల్లలు రెడీ చేయడం, లంచ్ కట్టడం అలా ఏం లేదనమాట. సో కొంచెం లేజీగానే ఇంకా లేచి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. ఇంకా ఇవాళ బ్రేక్ఫాస్ట్కి దోశ ఇంకా చట్నీ అయితే చేస్తున్నాను. మా పిల్లలైతే ఇంకా నిద్రపోతున్నారు. మా చిన్న పాప అయితే నైట్ నుండే కంపల్సరీ రేపైతే హాలిడే ఉంటుంది, ఇంకా ఇలా వాన పడుతుంది కదా అంటూనే ఉందండి. నేనైతే ఇంకా హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి, ఇప్పుడు ఎందుకు హాలిడే అయితే ఇస్తారు అనుకున్నాను. కానీ నిజంగానే హాలిడే ఇచ్చేసారు. మరి రెయిన్ పడుతుంది కదా, సో ఇక్కడ రెయిన్ పడిందంటే కంపల్సరీ హాలిడే అని ఇచ్చే హాలిడే అయితే ఇచ్చేస్తారనమాట. సో పిల్లలైతే మంచిగా నిద్రపోతున్నారు. మా పిల్లలకి హాలిడే ఇస్తే మాత్రం నిద్రపోవడానికే ప్రిఫరెన్స్ ఇస్తారండి ఇద్దరు. అస్సలు నన్ను అయితే లేపొద్దని చెప్తారు ఇద్దరు. ఒక లెవెన్ లెవెన్ థర్టీ వరకు నిద్రపోతూనే ఉంటారండి ఇంకా పిల్లలు. ఇంకా మీ పిల్లలు కూడా అంతేనా అన్నది కింద కామెంట్ చేసేయండి. ఇంకా ఇవాల్టి బ్రేక్ఫాస్ట్కి అయితే దోశ ఇంకా కొబ్బరి చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా మా పిల్లలు లెవెన్ థర్టీకి అలా లేస్తారండి. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత వాళ్ళకి కూడా సపరేట్గా చేసి పెట్టాలి. ఇంకా ఇంకా నేను కూడా ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది తినేస్తున్నాను. దోశ కొబ్బరి చట్నీ చేశాను కదా. ఇంకా ముందు రోజు కారం చేస్తున్నాను, అది కొంచెం ఉంటే ఇంకా అది కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత చాలా పనులు ఉన్నాయండి, చిన్న చిన్న పనులు. సో ఇవాళ కొంచెం ఫ్రీ టైం ఉంది కదా, పిల్లలకైతే రెడీ చేసే పని లేదు కాబట్టి ఇంకా ఫ్రీ టైంలో కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి, అవైతే కంప్లీట్ చేసుకోవాలి. ఇంకా ఇంకా ఇక్కడైతే గిన్నెలు అయితే సర్ది పెడుతున్నాను కదా. ఎన్ని గిన్నెలన్నా కడుగుతాను కానీ గిన్నెలు సర్ది పెట్టడం అంటే మాత్రం చాలా చిరాకండి నాకైతే. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఒక గ్లాస్ అయితే పైన పెడుతుంటే నాకైతే అసలు అందట్లేదండి. ఇంకా అందకుండా కొంచెం జస్ట్ మిస్ నా తలపైనే పడుండేది గ్లాస్ అయితే, ఇంకా పైనుంచి కింద పడింది. చూసారు కదా, అక్కడున్న గ్లాస్ పెట్టడానికి కూడా నాకు అందట్లేదు. అందుకే అండి అసలు షార్ట్గా ఉండడం కూడా ఒక తప్పు అయిపోయిందని ఈరోజు తెలిసింది నాకు. ఎప్పుడు అంతే, ఆ గ్లాస్ పెట్టడానికి ఇంకా అలా జరిగిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ సామాన్లు సర్ది పెట్టేశాను. తర్వాత ఇంకొక పని ఏంటంటే ఇది ప్రొవిజన్స్ ఉంటాయి కదండి, ప్రొవిజన్స్ అయితే కంటైనర్స్లో అయిపోయాయి అన్నమాట. ఇంకా అవి ఎప్పటి నుండో ఇప్పుడు పోద్దా అప్పుడు పోద్దా అనుకుంటూనే ఉన్నాను. సో దానికైతే ఇవాళ టైం అయితే వచ్చింది. ఇంకా అన్నీ వాష్ చేసేసి పెట్టేశాను ముందే. ఇంకా వాష్ చేసేసి పెట్టిన కంటైనర్స్లో ఇంకా ప్రొవిజన్స్ అయితే స్టోర్ చేసేస్తున్నాను. ఇంకా అన్నీ అందులో రెడీగా పెట్టుకున్నామంటే మనం కుకింగ్ చేసేటప్పుడు అన్నీ పక్కనే ఉంటాయి. ఇంకా అందుకని ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. ఇంకా అనుకుంటూనే ఉన్నానండి ఒక టూ త్రీ డేస్ నుంచి వెయ్యాలి వెయ్యాలి అని, ఇంకా టైమే కుదరలేదు, ఏదో ఒక పని. ఇంకా ఇక్కడ చూసారు కదా, మిర్చి పెడుతున్నా, ఎండుమిర్చి పెడుతుంటే ఒకటే ఘాట్ అనమాట, దగ్గొస్తుంది. ఇంకా వాటి వాటి ప్లేసెస్లో వాటిని అయితే అరేంజ్ చేసేసాను. ఇంకా కంటైనర్స్ అరేంజ్ చేసేసిన తర్వాత ఇంకా పిల్లలకైతే హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. హాఫ్ డే హాఫ్ డే అనమాట స్కూల్ అయితే. సో ఇంకా లంచ్ కట్టే పని అయితే ఏం లేదు. సో కంటైనర్స్ కూడా అదే పిల్లలు లంచ్ ఎత్తుకెళ్తారు కదా, ఇంకా బాక్సెస్ అన్నీ క్లీన్ చేసి ఇంకా ఎత్తి పెట్టేయాలి. ఆ పని కూడా ఉంది నెక్స్ట్ అయితే. ఇంకా ఇక్కడ చూసారు కదా, పప్పు పప్పులన్నీ ఉంటాయి, పెద్ద పెద్ద డబ్బాలు అయితే స్టోర్ చేసి పెట్టేసి ఉంటాను. మళ్ళీ అంత పెద్ద కంటైనర్స్ తీసి యూస్ చేసుకోలేం కదా. సో ముందుగా అందులో ఉన్నవి ఈ చిన్న కంటైనర్స్లోకి తీసి పెట్టేసుకున్నామంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇంకా ఇక్కడ కారం కారపొడి ఉంది కదా, కారపొడి కూడా వేస్తున్నాను. ఈ కారపొడిని మేమైతే హోమ్ మేడ్గా చేయించుకుంటాము. సో కారపొడి కూడా వేసేసాను. ఇంకా షుగర్ కూడా, షుగర్, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ మనం డైలీ యూస్ చేసేవి కదండి. సో అవైతే మనకి ఎప్పుడు స్టాక్ ఉండాలి, లేకపోతే చిరాకు వచ్చేస్తుంది. సో అవన్నీ ఎత్తి పెట్టేశాను. ఇంకా ఇంకా టీ పౌడర్ కూడా రెడీ చేశాను. అది కూడా వీడియో తీద్దాం అనుకున్నాను కానీ మిస్ అయిపోయింది. ఏం పర్వాలేదు, నేను ముందు వ్లాగ్లో అయితే హెల్దీ టీ పౌడర్ అనేసి ఒక వ్లాగ్ చేసి ఉంటాను, అందులో వెళ్ళి చూసేయండి. ఇంకా చెప్పాను కదండి, పిల్లలకైతే ఇంకా హాఫ్ డే కాబట్టి లంచ్ కట్టాల్సిన పని లేదు. ఇంకా లంచ్ బాక్సెస్ అన్నీ వాష్ చేసేసి ఇంకా వాటి వాటి ప్లేస్లో అయితే అరేంజ్ చేసి పెట్టేస్తున్నాను. స్నాక్స్ బాక్సెస్, ఇంకా లంచ్ బాక్సెస్, వాటర్ క్యాన్స్ ఇవన్నీ దీని వీటితో అంతా నాకు ఇంకొక టెన్ డేస్కి అయితే పని లేదు. ఇంకా నా తలలో ఒక క్లిప్ పెట్టుకున్నా చూసారు కదా, ఇంకా అది మా చిన్న పాపది, అది ఎప్పుడు పెట్టిందో కిచెన్లో పెట్టేసిందండి. ఇంకా క్లీన్ చేస్తుంటే కనిపించింది, మళ్ళీ ఎక్కడన్నా పోతుందని అలా నా తలలో అయితే పెట్టుకున్నాను. ఇంకా మర్చిపోయి అలానే వీడియో అనేది కంటిన్యూ అవుతుందన్నమాట. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ బాక్సెస్ అన్నీ వేసి పెట్టుకున్న టబ్ ఉంది కదండి, ఈ టబ్ అయితే నేను తిరుపతి నుంచి తెచ్చుకున్నాను అనమాట. మా సిస్టర్ అయితే యూస్ చేస్తూ ఉండింది, ఇంకా దాన్ని అడిగి తెచ్చుకున్నాను. చాలా బాగుంది కదా అది క్యూట్గా. ఇంకా మా చెల్లె అయితే ఇది కూడా తీసుకెళ్తావా ఇక్కడి నుంచి చెన్నైకని అడిగింది. ఏదైతే ఏంటి నాకు నచ్చిందా నేను తీసుకెళ్ళిపోతాను అన్నట్టుగా బ్యాగ్లో పెట్టి తీసుకొచ్చేసాను అనమాట. సో ఇంకా అదే మీకైతే చెప్తున్నాను. ఇంకా వాళ్ళకైతే ఏ చూస్తూ ఉంటారండి. నేనైతే వచ్చేంతవరకు, రిటర్న్ వెళ్ళేంత వరకు ఏం తీసుకెళ్తానా అన్నట్టుగా మా సిస్టర్స్ అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అలా ఉంటుంది వాళ్ళతో. ఇంకా ఇక్కడైతే ఆల్రెడీ మినీ వ్లాగ్ అయితే అప్లోడ్ చేశాను ఈ దీనికి సంబంధించి, ఆయన ఇప్పుడు కూడా చెప్పేస్తాను. ఇంకా నేను మా పాప అయితే బయటికి వెళ్ళామండి ఆ రోజు ఒక పని మీద. పని అంటే బ్యాంకుకి వెళ్ళాము. సో అక్కడ పని అవ్వలేదు. ఇంకా వచ్చే దారిలో అయితే పాప అయితే ఐస్ క్రీమ్ అడిగింది. ఈ స్నాక్ షాప్ అయితే ఏదో కొత్తగా ఓపెన్ చేశారండి, చాలా బాగుంది. సరే అక్కడ వెళ్ళి ఐస్ క్రీమ్ అయితే తీసియమనింది. సో ఐస్ క్రీమే కదా అని లోపలికి వెళ్ళి ఐస్ క్రీమ్ తినేసి ఐస్ క్రీమ్తో ఆగకుండా ఇంకా చీజ్ మ్యాగీ కావాలని ఒకటే గొడవ అనమాట. సరే ఇంకా తీసిచ్చాను. ఇంకా మ్యాగీ తినకూడదు, సో ఎప్పుడో ఒకసారి తింటారు కాబట్టి నో ప్రాబ్లం అన్నట్టుగా ఇంకా తీసిచ్చాను. ఇంకా మ్యాగీ అంటే మనం ఇంట్లో చేసేలానే ఉంది, కాకపోతే వాళ్ళు చీజ్ వేసి ఇస్తారు కదా, సో వాళ్ళకైతే డిఫరెంట్గా అనిపించింది. ఇంకా మ్యాగీ అయితే తీసుకొని తింటూ ఉందన్నమాట ఎంజాయ్ చేసుకుంటూ. ఫస్ట్ అడిగినప్పుడు నాకు ఇవ్వలేదండి, తనే పెట్టింది ఒక టూ స్పూన్స్. తర్వాత తినలేక మిగిలింది నాకు ఇచ్చింది చూసారు కదా. నేను ఇంకా మళ్ళీ పాడవడం ఎందుకని నేనైతే తినేస్తున్నాను. ఇంకా ఈ పిల్లలకైతే ఇంట్లో చేయడం ఇంట్లో చేసి ఇచ్చేదానికన్నా బయట ఐటమ్స్ అయితే బాగా ఇష్టపడతారు. మరి మరి అదేంటో నాకైతే తెలియట్లేదు. మ్యాగీ యాజ్ it is మనం ఇంట్లో ఎలా చేస్తామో అలానే ఉందండి, కాకపోతే చీజ్ ఒకటే ఎక్స్ట్రా యాడ్ చేశాడు. ఇంకా ఆ మ్యాగీ తింటూ సూపర్గా ఉంది, అలా ఉంది, ఇలా ఉంది అని ఎంజాయ్ చేస్తూ తినిందనమాట మా పాప అయితే. ఇంకా మ్యాగీ అయితే తినేసిన తర్వాత ఇంకా అన్హెల్దీగా మ్యాగీ తిన్నాం కదా, ఇంకా హెల్దీగా ఏదైనా డ్రింక్ తాగుదామని నేనైతే ఒక మింట్ అండ్ లెమన్ జ్యూస్ అయితే ఆర్డర్ పెట్టాను అనమాట. చాలా బాగుంటుంది మింట్ జ్యూస్ అయితే. సో అదైతే తాగుతూ ఉంటే ఇంకా మా పాప చూసేసి ఇంకా ఆ జ్యూస్ కూడా కావాలని అడిగింది. ఇంకా నేనైతే ఇక్కడ చెప్తూ ఉన్నాను, ఐస్ క్రీమ్ తిన్నావు, ఇంకా మ్యాగీ తిన్నావు, ఇప్పుడు జ్యూస్ కూడా కావాలా అన్నట్టుగా. ఇంకా పిల్లలు అంతే కదండి, ఏది చూస్తే అది కావాలంటారు, తీసి ఇచ్చేంతవరకు ఒప్పుకోరనమాట. అప్పుడు ఆ క్షణం వాళ్ళు అడిగింది తీసి ఇవ్వలేదనుకోండి, ఇంకా ఎప్పుడు ఏం తీసివ్వని ఒక్క మాటతో చెప్పేస్తారండి వాళ్ళైతే. ఇంకేం చేద్దాం, పిల్లలు కదా, మనం కూడా అడ్జస్ట్ అవ్వాలి, ఇంకా తప్పదు. సో ఇంకా ఇదేనండి ఇవాల్టి సింపుల్ మార్నింగ్ రొటీన్. ఇంకా లంచ్ చేయాల్సిన పని ఉంది. సో ఇంకా నెక్స్ట్ డే కార్తీక దీపం కదా, సో చాలా పూజ గది క్లీన్ చేయాలి, ఇంకా చాలా పని ఉంది. ఇంకా అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో వచ్చేస్తాయి. మీరైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసి పెట్టుకోండి. ఇవాళకైతే నా మార్నింగ్ రొటీన్ ఎలా ఉన్నదన్నది మర్చిపోకుండా కింద కామెంట్ అయితే చేసేయండి. ఇంకా మధ్యాహ్నం లంచ్ చేయాలి కదా, సో కిచెన్ అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. కిచెన్ క్లీన్ చేసే చేసేస్తే కుకింగ్ చేయడం చాలా ఈజీ నాకైతే. సో అంతేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్. Thanks for watching.